ధ్యానాంశం గొప్ప విందును గూర్చిన ఉపమానం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని కృపను బట్టి మరి ప్రభు అయినటువంటి క్రీస్తు చెప్పినటువంటి ఉపమానాలు ఒకదాని వెంబడి ఒకటిని పరిశీలన చేస్తూ వెళుతున్నాం. ఈ దినాన మనము గొప్ప విందును గూర్చినటువంటి ఉపమానాన్ని మనం పరిశీలన చేస్తున్నాం. లూకా సువార్త 14వ అధ్యాయంలో కనిపించేటువంటి గొప్ప విందును గూర్చినటువంటి ఉపమానాన్ని గురించి మనం ఆలోచన చేసినప్పుడు, నిన్నటి దినాన్ని మనం ధ్యానం చేసినటువంటి ఉపమాన భావంలో మనం చూసినట్లయితే పెండ్లు విందులో కడపటి చోటు కూర్చునేటువంటి ఉపమానాన్ని మనం చూసాం. ఈ యొక్క లూకా సువార్త 14వ అధ్యాయం మొదటి వచనంలో మనం చూసినప్పుడు అక్కడున్నటువంటి ఒక విందుకు ఆయన ఆహ్వానించబడ్డారు. వించినప్పుడు విశ్రాంతి దినమున భోజనము చేయుటకు పరిసయ్యుల అధికారి ఇంటికి వెళ్లారు. వెళ్ళినప్పుడు ఒక వ్యాధి గలవానిని స్వస్థపరచటానికి అక్కడ ఉన్నటువంటి శాస్త్రులు పరిసయ్యులు పరిశీలన చేసి ఈయనలో నేరం మోపాలని తప్పు మోపాలని చూస్తూ ఉంటుండగా వారికి సమాధానం చెప్పి ఆ కార్యక్రమాన్ని ముగించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఆ కార్యక్రమం ముగించిన తర్వాత ప్రభువారు తర్వాతగా చేసినటువంటి పని ఏంటి అన్నట్లయితే ఈ గొప్ప విందును గూర్చినటువంటి ఉపమానాన్ని తెలియపరిచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ గొప్ప విందును గూర్చినటువంటి ఉపమానము మరొక ఉపమానానికి సాదృశ్యంగా ఉంటుంది. ఉదాహరణకి మనం చూసినట్లయితే మత్తయి సువార్త 22వ అధ్యాయంలో ఉన్నటువంటి పెండ్లి విందుకు సరిసమానంగా ఈ యొక్క పోలిక సరిపోతూ ఉంది. కానీ ఆ ఉపమానం వేరు, ఈ ఉపమానం వేరు. ఈ పెండ్లి విందును గూర్చినటువంటి ఉపమానం అనేటువంటిది ప్రభువారు పరిచర్య చేసేటటువంటి మరి చివరిలో, అంటే ఆ చివరి వారంలో జరిగినటువంటి పరిచర్యగా మనకి కనిపిస్తూ ఉంది. కానీ ఇక్కడ గొప్ప విందును గూర్చినటువంటి ఉపమానము అప్పటికి చాలా ముందు కాలంలో చెప్పబడినట్లుగా మనకి కనిపిస్తూ ఉంది. అయినప్పటికీ ఆ పోలిక ఈ పోలిక కూడా వ్యత్యాసంగా ఉంటుంది ధ్యానం చేసినప్పుడు. దయచేసి మీరు గమనించండి. మరి ఈరోజు గొప్ప విందును గూర్చినటువంటి ఉపమానాన్ని గురించి మనం చూడబోతున్నాం. మన వాక్యాన్ని చూసినట్లయితే లూకా సువార్త 14వ అధ్యాయము 15 నుంచి 24 వచనాలు. లూకా సువార్త 14వ అధ్యాయము 15 నుంచి 24 వచనాలు మనం చూసినట్లయితే, ఆయనతో కూడా భోజన పంక్తిని కూర్చున్న వారిలో ఒకడు ఈ మాటలు విని దేవుని రాజ్యములో భోజనము చేయువాడు ధన్యుడని ఆయనతో చెప్పగా ఆయన అతనితో ఇట్లనెను, ఒక మనుష్యుడు గొప్ప విందు చేయించి అనేకులను పిలిచి విందు కాలమందు అతడు ఇప్పుడు సిద్ధమై ఉన్నది రండని పిలువబడిన వారితో చెప్పుటకు తన దాసుని పంపెను. అయితే వారందరూ ఏక మనస్సుతో నెపములు చెప్పసాగిరి. మొదటివాడు, నేను ఒక పొలము కొని ఉన్నాను, అవశ్యముగా వెళ్లి దాన్ని చూడవలెను, నన్ను క్షమించవలనని నిన్ను వేడుకొనుచున్నాను నేను. మరి ఒకడు, నేను 5 జతల ఎడ్లు కొని ఉన్నాను, వాటిని పరీక్షింప వెళ్ళవలనను, నన్ను క్షమింపవలనని వేడుకొనుచున్నాను నేను. మరి ఒకడు, నేను ఒక స్త్రీని వివాహము చేసుకుని ఉన్నాను, అందుచేత నేను రాలేననెను. అప్పుడు ఆ దాసుడు తిరిగి వచ్చి ఈ మాటలు తన యజమానికి తెలియచేయగా ఆ ఇంటి యజమానుడు కోపపడి, నీవు త్వరగా పట్టణపు వీధుల్లోనికి సందుల్లోనికి వెళ్లి బీదలను, అంగహీనులను, కుంటివారిని, గుడ్డివారిని అక్కడికి తోడుకుని రమ్మని ఆ దాసునితో చెప్పెను. అంతటా ఆ దాసుడు, ప్రభువా, నీవు ఆజ్ఞాపించినట్లు చేసితినువని ఇంకనూ చోటున్నదని చెప్పగా, అందుకు యజమానుడు, నా ఇల్లు నిండునట్లు నీవు రాజమార్గంలోనికి కంచెల్లోనికి వెళ్లి లోపలికి వచ్చుటకు అక్కడ వారిని బలవంతము చేయుము. ఏలయనగా పిలువబడిన వారు ఆ మనుష్యుల్లో ఒకడును నా విందు రుచి చూడడని మీతో చెప్పుచున్నానని చెప్పెను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉపమానాన్ని చదివినప్పుడు, మనం ధ్యానం చేసినప్పుడు మనకు అర్థమయ్యేది ఏంటంటే, మొట్టమొదటిగా ఒక యజమానుడు గొప్ప విందును ఏర్పాటు చేసి పిలువనంపించాడు. పిలువనంపించినప్పుడు ఆహ్వానించబడినటువంటి వారు అనేక కారణాలు చెప్పి తప్పించుకుంటున్నారు. ప్రతి వారికి కూడా ఒక్కొక్క కారణం వచ్చేసింది. ఆ కారణాలన్నీ నిజం కావచ్చు అనుకునే కంటే ఆ కారణాలన్నీ కూడా ఈ విందును తప్పించుకోవటానికి చేసేటటువంటి సాకులు. ప్రతి వారు కూడా అనేకమైనటువంటి సాకులు చెప్తూ ఉన్నారు. నీ విందుకు రాకపోవడానికి గల కారణం, ఒక ఆయన వివాహం అన్నాడు, ఒక ఆయన పొలం కొన్నానన్నాడు, ఒక ఆయన ఎద్దులు కొన్నానన్నాడు. ఏ కారణం చేత అయినప్పటికీ కూడా విందుకు రాకుండా ఉండాలనేటువంటి ఆలోచనతో కొన్ని సాకులుగా చెప్పినట్టు మనం చూసాం. అయితే ఆ పెండ్లి విందు ఏర్పాటు చేసినటువంటి ఆయన తన యొక్క దాసులను పిలిచి, రానటువంటి వారు, ఆహ్వానించబడినటువంటి వారు రాకపోయినప్పటికీ మరొకరిని ఆహ్వానించాలనే ఉద్దేశంతో మరొకరిని ఆహ్వానించారు. ఇక్కడ మొట్టమొదటిగానే మనం ప్రశ్నకు సమాధానం చూద్దాం. అసలు విందు ఏంటి అని ఆలోచన చేసినట్లయితే దేవుని యొక్క వాక్యం అనేటువంటి రక్షణ వాక్యము, ఇది ఆహ్వానించబడేటువంటి విందు. చూడండి, యోహాను సువార్త 6వ అధ్యాయం 27వ వచనాన్ని మనం చూసినట్లయితే, యోహాను సువార్త 6వ అధ్యాయం 27వ వచనంలో, క్షయమైన ఆహారము కొరకు కష్టపడకుడు గాని నిత్యజీవము కలుగచేయు అక్షయమైన ఆహారము కొరకే కష్టపడుడి. మనుష్య కుమారుడు దీనిని మీకిచ్చును, ఇందుకై తండ్రి అయిన దేవుడు ఆయనకు ముద్ర వేసి ఉన్నాడని చెప్పెను. కనుక అక్షయమైనటువంటి ఆహారం అనేటువంటిది ఇవ్వటానికి ప్రభు అయిన క్రీస్తు మనకు వచ్చారు. ఎందరైతే అంగీకరించి ఆ విందును, ఆ రక్షణ వాక్యాన్ని స్వీకరిస్తున్నారో వారు రక్షింపబడతారు. వారు ఆ యొక్క విందును లేక రక్షణ వాక్యాన్ని స్వీకరించకుండా అనేక కారణాలు, ఈరోజు దేవుని వాక్యాన్ని అంగీకరించటానికి, రక్షణ పొందటానికి, దేవునిలో నిలిచి ఉండటం అనేటువంటి ఆహ్వానాన్ని తప్పించుకోవటానికి మానవులు ఎన్నో కారణాలు చెప్తున్నారు కదండి, ఎన్నో సాకులు చెప్తున్నారు. మరి దేవుని సహవాసానికి రమ్మంటే సాకులు. ఈరోజు ఓవర్ టైం ఉందండి, ఈరోజు డ్యూటీ ఉందండి, ఈరోజు మా బంధువుల ఇంట్లో వివాహం ఉందండి, మరేదో ఉందండి, ఆపద సంభవించిందండి, మరో చోటకు వెళ్తున్నాను అనేటువంటి కారణం. ఇదే కాకుండా రక్షణ పొందాలి, బాప్తిసం తీసుకోవాలయ్యా అని ఎవరైనా చెప్పినట్లయితే, లేదండి నేను ఈ ఒక్క 6 నెలలు ఆగితే, ఈ సంవత్సరం ఆగితే, ఈ 3 నెలలు ఆగితే నేను బాప్తిసం తీసుకుంటాను, లేకపోతే మరేదో కారణం, మరేదో సాకు చెప్పి ఆ యొక్క ఆ రక్షణ అనేటువంటిది తప్పించుకునే ప్రయత్నం. కనుక దేవుడు తన ప్రేమ చేత ఆహ్వానిస్తున్నప్పుడు ఆ ఆహ్వానాన్ని ధిక్కరించటం, ఆ ఆహ్వానాన్ని తప్పించుకోవటానికి రోజు మానవుడు చాలా తెలివితేటలతో సాకులు చెప్తూ ఉన్నాడు. కనుక అలాంటి సాదృశ్యాలను దృష్టిలో పెట్టుకుని ప్రభువారు చెప్పేటటువంటి ఈ యొక్క చక్కని ఉపమానంలో ఆ భావాన్ని మనం చూస్తూ ఉన్నాం.
ఈ ఉపమానం చెప్పటానికి గల కారణాన్ని చూసినట్లయితే ఆయనతో ఒక ఆయన అంటున్నాడు కదా, ఈ లూకా సువార్త 14వ అధ్యాయం 15 వచనములతో, ఆయనతో కూడా భోజన పంక్తిని కూర్చున్న వారిలో ఒకడు ఈ మాట విని దేవుని రాజ్యంలో భోజనము చేయవాడు ధన్యుడని ఆయనతో చెప్పెను. కనుక దేవుని రాజ్యంలో భోజనం చేసేటటువంటి వాడు ధన్యుడయ్యా, నిజమే కదా అని ప్రభువారిని అడిగినప్పుడు ప్రభువారు ఈ విధమైనటువంటి ఉపమానాన్ని చెప్తూ ఉన్నారు. జీవాహారాన్ని ఇవ్వటానికి పిలువబడినటువంటి వారు ఆ విందులో ఉండేటువంటి ధన్యతను గురించి తెలియపరుస్తున్నారు. నిజమే, ఆ ధన్యత అనేటువంటిది అక్కడ భోంచేసేటటువంటి వారికి ప్రతి వారికి ఉన్నటువంటిదే, కాదనడానికి లేదు. కాకపోతే ఆ ధన్యత అనేటువంటిది అందరికీ అనుగ్రహించబడుతుంది. కానీ వినియోగించుకున్న వారు ధన్యులవుతున్నారు, వినియోగించుకోలేనటువంటి వారు ధన్యులు కాలేకపోతున్నారు. ఈ విషయాన్ని ధన్యత పొందటమా పొందకపోవటమా అనేటువంటిది ఆహ్వానించబడినటువంటి మన మీద ఉంది. మనం గనక ఆహ్వానించబడినటువంటి ఆహ్వానాన్ని తిరస్కరించినట్లయితే ఆ ధన్యతను కోల్పోతున్నాం. దేవుడు పక్షపాతి కాడు, దేవుడు స్వార్థపరుడు అంతకన్నా కాదు. ధన్యతను అందరికీ ఇవ్వటానికి, అందరినీ తన కుమారులుగా వారసులుగా స్వీకరించటానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ఆ ఇష్టపడేటప్పుడు పక్షపాతం లేనటువంటి దేవుడు ప్రతి ఒక్కరిని కూడా హృదయపూర్వకంగా నా కుమారులుగా కుమార్తెలుగా ఉండునని ఆహ్వానిస్తున్నారు. కొందరైతే అవివేకం చేత సాకులు చెప్పి కారణాలు చెప్పి తప్పించుకునేటువంటి భావంతో ఈ రక్షణ మార్గం నుంచి తొలగిపోయి ఆ ధన్యతలోంచి తొలగిపోతున్నారు. చూడండి, మత్తయి సువార్త 8వ అధ్యాయం 11-12 వచనాలు మనం చూసినట్లయితే, మత్తయి సువార్త 8వ అధ్యాయం 11-12 వచనాలు, అనేకులు తూర్పు నుండి పడమటి నుండి వచ్చి అబ్రహాముతో కూడాను ఇస్సాకుతో కూడాను యాకోబుతో కూడాను పరలోక రాజ్యమందు కూర్చొందురు గాని రాజ్య సంబంధులు వెలుపటి చీకటిలో త్రోయబడుదురు, అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటయు ఉండునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఇక్కడ చూసినట్లయితే అనేకులు తూర్పు నుంచి పడమటి నుంచి వచ్చి అబ్రహాముతో కూడా, అంటే ఇక్కడ జాగ్రత్తగా గమనించినట్లయితే ఈ మాటలో ప్రభువారి యొక్క ఉద్దేశం ఏంటంటే ఇశ్రాయేలు రాజ్యాన్ని, యూద ప్రజలను దేవుడు ఆహ్వానిస్తున్నాడు. అయ్యా రండి విందుకని చెప్పేసి సువార్త మొదట చూడండి చెదిరిపోయినటువంటి యూదా ప్రజల్లో గొర్రెల యొద్దకు వెళ్ళింది. ప్రభువారు మొట్టమొదటిగా 70 మంది శిష్యులను పంపించారు. 70 మంది శిష్యులను పంపించినప్పుడు ఒక మాట చెప్పారు, అయ్యా మీరు అన్యుల దగ్గరికి వెళ్ళకండి, కేవలము ముందుగా ఎవరి దగ్గరికి వెళ్ళాలి మీరు? కేవలము మీరు ఇశ్రాయేలు ప్రజల్లో చెదిరిపోయిన గొర్రెల యొద్దకే వెళ్ళండి, వారినే రక్షించాలి అని. కనుక మొట్టమొదటి ఆహ్వానం వారికే వెళ్ళింది కదా. అలాగే మనం చూస్తూ ఉంటాం అపోస్తుల కార్యాల్లో కూడా మనం చూసినప్పుడు మొట్టమొదట సువార్త యూదుల యొద్దకే వెళ్ళింది. ఆహ్వానం వారి దగ్గరికి వెళ్ళినప్పుడు కొందరు తిరస్కరించారు. ఈ తిరస్కరించే కారణాన్ని బట్టి ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిందయ్యా అన్నట్లయితే అన్యజనుల యొద్దకు సువార్త వెళ్ళింది. కనుక ఇక్కడ చెప్తూ మనకు మత్తయి సువార్త 8వ అధ్యాయంలో కొందరు తూర్పు నుంచి పడమట నుంచి, కనుక యెరూషలేం పట్టణంలో ఉండి ప్రభువారు మాట్లాడుతున్నట్లయితే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలే కాదు గాని ఇదిగో తూర్పు నుంచి పడమటి నుంచి అనేక అన్య దేశాల నుంచి సమకూర్చబడుతున్నారు.
కనుక సమకూర్చబడి ఇక్కడికి వచ్చి అబ్రహాముతో, ఇస్సాకుతో, యాకోబుతో కూడా పరలోక రాజ్యమందు కూర్చుంటారు, ఆ విందులో కూర్చుంటారు. పిలువబడినటువంటి మీరు కూర్చోవాలని నేను ఆశిస్తున్నాను. కానీ నిజానికి ఏం జరుగుతుందంటే మీరు మాత్రమే కాదు గాని ఈరోజు ప్రపంచంలో ఉన్నటువంటి అనేక దేశాలు అన్యులైనటువంటి వారు అనేకులు మారు మనసు పొంది ఎవరైతే రక్షణ పొందుతారో అందరూ కూడా అబ్రహాముతో, ఇస్సాకుతో, యాకోబుతో ఆ పెండ్లు విందులో కూర్చునేటువంటి అవకాశాన్ని పొందుతారు, ఆ ధన్యతను పొందుతారు. ఆ అవకాశం అందరికీ ఇవ్వబడుతుంది అనే విషయాన్ని ప్రభువారు తెలియపరుస్తున్నారు. ఈ ఉపమానాన్ని గురించి ప్రభువారు ఇంకా స్పష్టంగా చెబుతూ లూకా సువార్త 14వ అధ్యాయము 14వ వచనంలో, నీవు ప్రత్యుపకారము చేయుటకు వారికేమీ లేదు గనుక నీవు ధన్యుడువు, నీతిమంతులు పునరుద్ధానమందు నీవు ప్రత్యుపకారము పొందుదువని చెప్పెను. కనుక ఈ విషయాన్ని మనం చూసినట్లయితే పునరుద్ధానము అనే విషయాన్ని గురించి తెలియపరుస్తున్నారు. జరగబోయేటటువంటి ఆ పరలోకపు విందు గురించి తెలియపరుస్తున్నారు. ఆహ్వానించబడినటువంటి వారు అనేక మంది ఉన్నప్పటికీ, పిలువబడినటువంటి వారు అనేక మంది ఉన్నప్పటికీ, హాజరయ్యేటటువంటి వారు కొద్దిమందే ఉంటారు అనే విషయాన్ని గురించి తెలియపరుస్తూ ఉన్నారు. కనుక గమనించినట్లయితే ఈ యొక్క ఉపమాన భావం అనేటువంటిది పునరుద్ధానంలో పాల్గొనేటువంటి ఆ గొప్ప విందులో అనేటువంటి విషయాన్ని మనకు తెలియపరుస్తున్నారు. మనలందరినీ కూడా ఆయన ప్రేమ చేత తన ప్రేమను కనపరిచి చక్కని మార్గాన్ని ఏర్పాటు చేశారు. ఈరోజు ఆహ్వానం అంటే ఏంటయ్యా అన్నట్లయితే, నీ నిమిత్తము నా నిమిత్తము ప్రభు అయినటువంటి క్రీస్తు సిలువ వేయబడి, శ్రమపడి, చనిపోయి, సమాధి చేయబడి, మరణాన్ని జయించి తిరిగి లేచి మనందరికీ ఆయన మార్గమై ఉండి ఒక రక్షణ మార్గాన్ని ఏర్పాటు చేశారు. ఆ మార్గంలో మనం అందరం కూడా రావాలని, నడవాలని, పరలోకపు తండ్రి చిత్తాన్ని గ్రహించి ఆయన చేరుకోవాలనేటువంటిదే ఆహ్వానం. చూడండి, ఎఫెసీయులకు రాయబడిన పత్రిక 2వ అధ్యాయము 7వ వచనాన్ని మనం చూసినట్లయితే, ఎఫెసీయులకు రాయబడిన పత్రిక 2వ అధ్యాయము 7వ వచనంలో, క్రీస్తుయేసునందు మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టెను. కనుక ఆయన ఏం చేశాడయ్యా అన్నట్లయితే మనందరినీ కూడా క్రీస్తు యేసునందు, అంటే అపరాధముల చేత పాపముల చేత చచ్చినటువంటి మనలను ఆయన తిరిగి లేపారు, జీవింపచేసి పరలోకమందు ఉన్నటువంటి ఆ యొక్క ఉన్నతమైనటువంటి స్థితిలో ఆయనతో కూడా కూర్చుండబెట్టాను. కనుక ఈ గొప్ప అవకాశం అనేటువంటిది ఎలా వచ్చిందయ్యా అన్నట్లయితే కూర్చుండబెట్టేశాను అనేటువంటి మాటను ఉపయోగించడం జరిగింది. ఎలా సంభవించింది ఇది? దేవుని కృపను బట్టి. ఎవరైతే ఆహ్వానాన్ని అందుకుంటున్నారో మీరందరూ కూడా ఆ పరలోక రాజ్య వాసులుగా స్థిరమైనటువంటి వాగ్దానం పొందుతున్నారు. ఈ విందును గురించి ఆలోచన చేసినప్పుడు మొట్టమొదటిగా ఆయన అనేకులకు ఆహ్వానం పంపించారు. ఆహ్వానం పంపించినటువంటి వారిని మనం సాదృశ్యంగా చూసినట్లయితే పరిచర్య మొట్టమొదటిగా యూదుల యొద్దకు వెళ్ళింది కదండి. రోమీయులకు రాయబడిన పత్రిక మొదటి అధ్యాయము 16వ వచనాన్ని మనం చూసినట్లయితే, రోమీయులకు రాయబడిన పత్రిక మొదటి అధ్యాయం 16వ వచనంలో, సువార్తను గురించి నేను సిగ్గుపడువాడను కాను, ఏలయనగా నమ్ము ప్రతివానికి మొదటి యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా రక్షణ కలుగు చేయుటకు అది దేవుని శక్తి అయి ఉన్నది. ఇక్కడ చూసినట్లయితే మొదట యూదునికి అనే మాటను చూస్తున్నాం. కనుక ఆహ్వానము అనేటువంటిది మొదట ఆ యూదునికి వెళ్ళింది. కానీ తన స్వకీయుల యొద్దకు ఆయన వెళ్లారు, వారు ఆయనను నిరాకరించారు. అలా నిరాకరించబడిన కారణాన్ని బట్టి ఈరోజు మరి సువార్త మరి అనేకమైనటువంటి అన్యజనులకు ప్రపంచవ్యాప్తంగా వ్యాప్తి చెందటం జరిగింది. ఏదైనప్పటికీ దేవుని సంకల్పము అలాగూ జరగాలి గనక అలా జరిగింది. అంతేగాని దేవుడు కొందరిని మాత్రమే రక్షించాలన్న ఉద్దేశం అయితే కాదు. గాని దేవుని వాక్య ప్రకారంగా చూసినప్పుడు ఆయన రక్షణ అనేటువంటిది భూమి మీద ఉన్నటువంటి సమస్త మానవాళికి చెందాలనేటువంటిది పరలోక దేవుని యొక్క సంకల్పము. మనం అబ్రహాముకి ఇచ్చిన వాగ్దానాన్ని చూసినప్పుడు అబ్రహాము సంతానం ద్వారా భూమి యొక్క ప్రతి ఒక్క జాతి, ప్రతి ఒక్క కుటుంబము ఆశీర్వదింపబడాలనేటువంటిది దేవుని యొక్క సంకల్పము. కనుక ఈ విషయంలో ఆలోచన చేసినట్లయితే కేవలము రక్షణ యూదులకేనండి, దేవుడు స్వార్థపరుడని చెప్పటానికి వీల్లేదు. ఎప్పుడో అనాది సంకల్పంలోనే ఆయన సమస్త మానవాళిని కూడా క్రీస్తులో సమకూర్చుకోవాలని ఆయన నిర్ణయించుకున్నారు. కానీ నీతి యావత్తు అలా జరగడానికి మొదటి యూదుల దగ్గరికి వచ్చింది, అక్కడి నుంచి అన్యజనుల యొద్దకు వెళ్ళింది. తిమోతి రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయం 3-6 వచనాలు మనం చూసినట్లయితే, తిమోతి రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయము 3 నుంచి 6 వచనాలు మనం చూసినప్పుడు, ఇది మంచిదియు మన రక్షకుడగు దేవుని దృష్టికి అనుకూలమునై ఉన్నది. ఆయన మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానం గలవారై ఉండవలనని ఇచ్చయించుచున్నాడు. దేవుడొక్కడే, దేవునికి నరులకు మధ్యవర్తి ఒక్కడే, ఆయనే క్రీస్తు నరుడు. కనుక ఇక్కడ చూడండి, ఇక్కడ చెప్పబడే మాట ఏంటయ్యా అన్నట్లయితే, మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము గలవాడై ఉండవలనని ఆయన ఇచ్చయించున్నాడు. కనుక ఎవరయ్యా రక్షణ పొందేటువంటిదంటే కొద్ది మంది అంటే కాదు. ఖచ్చితంగా ఏమని చెప్తుందండి, మనుషులందరూ అనే మాటను మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. కనుక మనుషులందరిలో యూదులున్నారు, అన్యజనులున్నారు, అన్ని దేశాలు వారు ఉన్నారు. కనుక దేవుని యొక్క సంకల్పంలో మనుషులందరూ, మనం పేతురు పత్రికలో కూడా చూస్తాం, అందరూ అంతటా మారు మనసు పొందాలనేది దేవుని యొక్క చిత్తం, దేవుని యొక్క ఆశ. కనుక మనం అందరం కూడా ఆయన ఏర్పాటు చేసినటువంటి విందుకు పిలువబడాలనేటువంటిది ఆయన ఇష్టం. అయినప్పటికీ ఆయన ఆహ్వానం అనేటువంటిది మరి క్రమంలో అందించుకుంటూ వచ్చారు. మొదట యూదులకు ఆహ్వానం వెళ్ళింది, ఆ తర్వాత భూమి మీద ఉన్నటువంటి సమస్త జాతులకు ఆహ్వానం వెళ్ళింది. కాకపోతే ఇక్కడ జరిగింది ఏంటంటే, ముందుగా ఎవరికి ఆహ్వానం అందించారో వారు రాకపోతున్నారనే విషయాన్ని ఈ యొక్క ఉపమానం ద్వారా అక్కడ ఉన్నటువంటి వారికి తెలియపరుస్తూ హెచ్చరికను తెలియపరుస్తున్నారు ప్రభువైన క్రీస్తు. తీతు పత్రిక 2వ అధ్యాయం 11వ వచనాన్ని కూడా మనం చూసినట్లయితే, తీతు పత్రిక 2వ అధ్యాయం 11వ వచనంలో ఏలయనగా సమస్త మనుషులకు రక్షణకరమైన దేవుని కృప ప్రత్యక్షమైనప్పుడు. కనుక దేవుని కృప అనేటువంటిది మనుషులందరికీ రక్షణకరమైనటువంటిది కదండి. యూదులకు మాత్రం కాదు, అమెరికా దేశస్తులకు కాదు, మరేదో దేశస్తులకు కాదు. కనుక మనుషులందరకు, కనుక సమస్తమైన మనుషులకు రక్షణకరమైన దేవుని కృప కనుక సువార్తది కదండి.
ఆహ్వానం అనేటువంటిది సువార్త. ఈ సువార్త అనేటువంటిది ఎలాగందిందయ్యా అన్నట్లయితే మనుషులందరికీ రక్షణకరంగా అందించబడటానికి ఏర్పాటు చేయబడింది. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మరి దేవుని యొక్క కృపను బట్టి మనం అందరము రక్షింపబడాలని దేవుని ఆలోచన అయి ఉన్నది. ఇదే విషయాన్ని గురించి మరి ప్రకటన గ్రంథము 22వ అధ్యాయం 17వ వచనాన్ని కూడా మనం చూసినట్లయితే, ప్రకటన గ్రంథము 22వ అధ్యాయం 17వ వచనం, ఆత్మయు పెండ్లి కుమార్తెయు రమ్ము అని చెప్పుచున్నారు, వినువాడు రమ్ము అని చెప్పవలెను, దప్పిగొనిన వారిని రానిమ్ము, ఇచ్చయించు వానికి జీవజలములు ఉచితంగా పుచ్చుకొననిమ్ము. కనుక ఈ జీవజలం అనేటువంటిది ఉచితంగా పుచ్చుకోవటానికి అందరూ ఆహ్వానించబడుతున్నాం. కానీ కొందరైతే తెలివితేటల చేత కారణాలు చెప్పి జీవం అనేటువంటి కృప నుంచి తొలగిపోతున్నారు. వారు కారణాలు చెప్పి వారికున్న సమస్తమైన తెలివితేటలు ఉపయోగించి ఏం సాధిస్తున్నారయ్యా అన్నట్లయితే అనుగ్రహింపబడేటువంటి కృపను, అనుగ్రహింపబడేటువంటి ధన్యమైనటువంటి స్థితిని తప్పిపోయి అగాధంలో పాపం అనే ఊబులో మరి దేవునికి వ్యతిరేకమైనటువంటి స్థితిలోనికి వెళ్ళిపోతున్నారు. అంటే మానవుడికి ఇవ్వబడినటువంటి తెలివిని, జ్ఞానాన్ని మానవుడు ఎలా ఉపయోగించుకుంటున్నాడని ఆలోచన చేసినట్లయితే తనకు ఇవ్వబడినటువంటి తెలివిను రక్షణార్థమైనటువంటి ఈ కృపను పొందుకోవటానికి కాకుండా రక్షణలో నుంచి తొలగిపోయి దేవుడి నుంచి వేరుపరచబడి మరి లోకరీతిగా జీవించి ఆ నిత్య శిక్షకు పాత్రుడవడానికి తన తెలివిని ఉపయోగించుకుంటున్నాడు. ఈరోజు మానవుడు అనేకమైన కారణాలు చెప్పి రక్షణ పొందవయ్యా, దేవుని సహవాసానికి రావయ్యా, వాక్యం వినడానికి రమ్మన్నట్లయితే ఎన్నో కారణాలు చెప్తా ఉంటారు. నా సువార్తలో నేను చాలా మందిని చూశాను. ఈ సువార్తకు వాక్యం వినడానికి కారణాల గురించి వెతుకుతున్నప్పుడు కొందరు మరి అలసట లేకుండా కొన్ని సంవత్సరాల పాటు కారణాలు చెప్పిన వారిని నా అనుభవంలో నేను చూశాను. కొందరైతే కొన్ని కొన్నిసార్లు ఆ యొక్క కారణాలు చెప్పి మరలా మొహమాటానికైనా ఈ యొక్క వాక్యం వినడానికి వచ్చిన వారు ఉన్నారు. కానీ కొందరైతే ఆ సాకులు అనేటువంటివి, ఆ కారణాలు అనేటువంటివి సంవత్సరాల తరబడి, ఏళ్ల తరబడి చెబుతూనే ఉన్నారు. నేను అలసట లేకుండా అడుగుతా ఉండేవాడిని, అయ్యా ఈరోజు ప్రార్థన ఉంది వస్తారా, ఈరోజు మరి పలానా చోట మీటింగ్ ఉంది వస్తారా అంటే తడుముకోకుండా కారణాలు చెప్పేవారు నేను ఎంతో మంది చూశాను. వెంటనే నాలుగు చివరనే వారికి కారణం ఉంటది, ఈరోజు పలానా కార్యక్రమం అండి, ఈ రోజు రాలేకపోయాను, మరొకసారి వస్తానండి, మరొకసారి అలాగే, మరొకసారి అలాగే, అలాగ కొన్ని సంవత్సరాల తరబడి కారణాలు చెప్పేటటువంటి తెలివైన వాళ్ళని చూశాను. కానీ వాళ్ళ తెలివి అంతా ఎందుకయ్యా అన్నట్లయితే ధన్యతను కోల్పోయేటటువంటి స్థితి. కనుక నీ యొక్క సహవాసము దేవునితో ఉండడానికి దేవుడు నీకు ఆహ్వానం పంపిస్తున్నాడు. ఆ ఆహ్వానం అనేటువంటిది నువ్వు పొందుకున్నట్లయితే నువ్వు ధన్యకరమైనటువంటి నిత్యజీవం అనేటువంటి స్థితిలో నువ్వు ఉంటావు. ఇక అలాగే చూసినట్లయితే వీరి తెలివితేటల గురించి మనం జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే ఒక్కొక్కరు కూడా ఒక్కొక్క కారణాన్ని చెప్తూ ఉన్నారు కదండి. ఒక ఆయన అంటున్నారు, నేను పొలం కొనడానికి వెళ్తున్నాను.
వీరు చెప్పే సాకులు చూసినట్లయితే వారందరూ కూడా ఏం చేస్తున్నారంటే చూడండి, లూకా సువార్త 14వ అధ్యాయం 18వ వచనంలో, అయితే వారందరూ ఏక మనసుతో నెపములు చెప్పసాగిరి. వాళ్ళందరూ కూడా ఒకే మనసు. కారణం ఏంటి? దేవుని కృప నుంచి తొలగిపోవటానికి, దేవుడిచ్చే ఆహ్వానాన్ని పొందకుండా ఉండడానికి నెపములు చూడండి, అంటే తప్పించుకునే కారణాలు, అబద్ధాలు చెప్తున్నారు. అందులో చూడండి కొంతమంది గురించి చెప్ప, ఒక ఆయన ఏం చేసి, ముందు వారు ఏం చేశారండి, ఒకడు మొట్టమొదటిగా మనం నేను ఒక పొలమును కొని ఉన్నాను, అవశ్యముగా వెళ్లి దానిని చూడవలను. ఇక్కడ జాగ్రత్తగా చూసినట్లయితే ఒక పొలము ఒక వ్యక్తి కొంటున్నాడు అనుకుందామండి. ఒక ఇంటి స్థలం గాని పొలం గాని కొన్నాక పరిశీలన చేస్తారా, కొనక ముందు పరిశీలన చేస్తారా? పొలం కొనాలి అన్నట్లయితే ముందుగానే దాని కాగితాలు చూసుకుంటారు, దాని సరిహద్దులు చూసుకుంటారు, దాని లాభ నష్టాలు చూసుకుంటారు, ఎత్తుపల్లాలు చూసుకుంటారు. ఇంకా కదండి, మరి ఇంకా దౌర్భాగ్యమైన స్థితి ఏంటంటే వాస్తులు చూసుకుంటారు, అన్ని చూసుకుంటారు. ఇక చూసేసి కొనేసిన తర్వాత ఇక మళ్ళీ చూసి పనేముంటది? ఈ తెలివైన ఆసామి అంటున్నాడు కదా, పొలం కొనేశాను కనుక ఇప్పుడు నేను వెళ్ళి చూడాలి అంటున్నాడు. అంటే కారణం ఎలాంటి కారణం అయ్యా అన్నట్లయితే సరైనటువంటి కారణం కాదు. పొలం అనేటువంటిది కొనే ముందే చూసుకుంటారు, డబ్బులు ఇచ్చే ముందే, కాగితాలు రాసుకునే ముందే చూసుకుంటారు. కానీ ఈయన అంటున్నాడు, నేను కొనేశాను కనుక ఇప్పుడు వెళ్ళి పొలం చూసుకోవాలి అంటే సాకు, నెపం. నెపం అంటే అబద్ధం అనేటువంటిది చెప్తున్నాడు అనే విషయాన్ని మనం చూస్తున్నాం. మరొక ఆయన ఏమంటున్నాడండి, 5 జతల ఎడ్లు కొని ఉన్నాను, వాటిని పరీక్షింప వెళ్ళుచున్నాను, నన్ను క్షమించమని వేడుకొంచున్నాను. ఎద్దుల జత కొనేటప్పుడు ముందుగా పరీక్షిస్తారా, కొన్నాక పరీక్షిస్తారా చెప్పండి? వాహనం గాని లేకపోతే జంతువు గాని ఇల్లు గాని ఏదైనా కొనేటప్పుడు ముందుగా పరీక్షించి అంతా చూసుకుని అప్పుడు కొంటాం. ఈయన ఎద్దులు పరీక్షించేది ఎప్పుడండి? కొన్నాక కొనకముందా? కొనకముందే పరీక్షిస్తాడు. ఈ ఆశామ అంటున్నాడు కదా, నేను ఎద్దులు కొన్నాను గనుక ఇప్పుడు వెళ్ళి పరీక్షించాలి అంటే సమాధానం చూసారా, తప్పించుకునే కారణం. ఇక మూడో ఆయన చూసినట్లయితే, నేను ఒక స్త్రీని వివాహం చేసుకున్నాను, అందుచేత నేను రాలేనని చెప్పాను. ఈ పెద్ద మనిషి ఏం మాట్లాడుతున్నాడండి, నేను స్త్రీని వివాహం చేసుకున్నాను, పెండ్లైంది నాకు, పెండ్లైంది గనక రాలేను. నిజానికి అతడు సంతోషంగా తన భార్యతో కూడా కలిసి ఆ విందులో కలిసి విందుని ఆరగించి మరలా ఇంటికి వెళ్ళవచ్చు కదండి. వివాహం చేసుకున్నటువంటి సమయంలో చక్కని సంతోషకరంగా విందులతో గడపవలసినటువంటి సమయం అది. కనుక ఈ విందు ఏర్పాటు చేసిన ఆయన కూడా వాళ్ళకు అనుకూలమైనటువంటి కార్యక్రమాన్ని చేశారు. వివాహం జరిగినటువంటి వారిని వ్యవసాయ పనికో లేకపోతే దూరదేశం వెళ్ళమనో మరేదో కష్టమైన పని అప్పు చెప్తే అప్పుడు చెప్తారు ఈ కారణం, అయ్యా నేను ఈ మధ్య వివాహం చేసుకున్నా, నేను రాలేనని. కానీ సంతోషించడానికి చక్కని విందు ఏర్పాటు చేసి నీ భార్యతో కలిసి వచ్చి చక్కని విందును భుజించి మరలా సంతోషంగా వెళ్ళవలసినటువంటి అవకాశాన్ని కోల్పోవటానికి నువ్వు ఏదో కారణం చెప్తున్నావు. కనుక జాగ్రత్తగా గమనించినట్లయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాడు మానవుడు అనేకమైన తంత్రాలు కల్పించుకుంటున్నాడు, అనేకమైన కారణాలు కల్పించుకుంటున్నాడు దేవుని వాక్యానికి దూరం అవటానికి, దేవుడిచ్చేటువంటి ధన్యతను పోగొట్టుకోవడానికి, దేవుని సహవాసాన్ని కోల్పోవడానికి. దేవుడైతే ఆ పరలోకం అనేటువంటి ఆనందకరమైన విందులో మనం అందరం ఉండాలని ఆయన ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నారు, అనునిత్యము ఆహ్వానిస్తున్నారు. కనుక ఒకవేళ ఆ విందుకు హాజరవటానికి నీలో ఏదైనా కారణం ఉందేమో, నీలో ఏదైనా అభ్యంతరకరమైన విషయం ఉందేమో, నీలో ఏదైనా ఆయాసకరమైన విషయం ఏముందా, ఆ కారణాన్ని బట్టి నువ్వు అనేక కారణాలు చెప్తున్నావేమో, దయచేసి నేడే నేడే ఆ కారణాలు విడిచిపెట్టి నీ యొక్క ఆహ్వానాన్ని నువ్వు అంగీకరించి మరి రక్షణలో స్థిరపడాలని, వాక్యంలో ఎదగాలని, ఆ పరలోకపు మరి విందులో పాలుపంపులు పొందటానికి నేడే స్థిరమైనటువంటి నిశ్చయంతో నీవు ఉండాలని దేవుని వాక్యము నిన్ను హెచ్చరిస్తుంది, ఆహ్వానిస్తుంది, ఆదరణ చూపిస్తుంది. కనుక ప్రియ దేవుని బిడ్డ, వాక్యమైనటువంటి నీవు ఏ కారణం చేత అయినా దేవునిలో లేకపోతున్నట్లయితే, ఏ కారణం చేత అయినప్పటికీ దేవుని ఆహ్వానాన్ని నువ్వు అంగీకరించలేకపోతున్నట్లయితే ఆ కారణాన్ని నేడే విడిచిపెట్టు. దేవుని యొక్క శక్తి కలిగినటువంటి నామంలో మనం ప్రార్థన చేద్దాం. ఆయన శక్తిని అనుగ్రహిస్తారు. నువ్వు తప్పకుండా ఆ కార్యక్రమాలను విడిచిపెట్టి సంతోషంగా దేవుని సహవాసంలో ఉండాలని హృదయపూర్వకమైన ప్రార్థన.